అని అంటే ఆ తండ్రికి ఎలా ఉంటుంది? కన్న కొడుకు అడుగుతుంటే ఆ తండ్రికి ఎలా ఉంటుంది? చెప్పాలి. ఏ తండ్రి అయినా ప్రియ దేవుని గుండెలు బాదుకొని చచ్చిపోతాడు అంతే. ఇంకా ఏమంటారు? మామూలుగా ఉండదండి అసలు. అతనికి అర్థమైంది. ఈ మాట ఎప్పుడైతే చెబుతున్నాడో, నానా అందరిలాగా నాకు కూడా అంత ముద్దు పెట్టు నానా అనగానే ఆ తండ్రి ప్రియ దేవుని బిడ్డలారా, కనికరం కలిగిన వాడు గనక, కరుణా హృదయం కలిగిన వాడు గనక, అయ్యో అందరిలాగా నిన్నెందుకు ఉంచుతాను వరుసలో, అందరిలాగా నిన్ను ఎందుకు నిలబెడతాను వరుసలో, అందరిలాగా ప్లేట్లు తీసుకుని వచ్చి అడుక్కునేటువంటి పరిస్థితులు ఎందుకు పెడతానరా నిన్ను? తెలిసే తెలియక తప్పు చేసావు, మాట్లాడావు, కుటుంబాన్ని అల్లకులారం చేసావు, బాధ పెట్టావు, ఆస్తి పంచుకున్నావు, రెక్కలు ముక్కలు చేసి కూడబెట్టినటువంటి ఆస్తిని అంతటి సర్వనాశనం చేశావు. అయినా పర్లేదు, నువ్వు బ్రతికున్నావు, అయినా పర్లేదు, నన్ను నేను తండ్రి నానా అనేవాడు ఒకడున్నాడని, తండ్రి అనేవాడు ఒకడున్నాడని గుర్తు చేసుకున్నావు, చాలరా. ఎవడో ఇంటికి వెళ్లకుండా నేనున్నానని వచ్చావుగా, ఎవడో ఇంటికి వెళ్లకుండా దేహి అని అడగకుండా నేనున్నానని వచ్చావు కదరా, అది చాలు. నీ పశ్చాత్తాపాన్ని నేను చూస్తున్నా, నీ మార్పును చూస్తున్నా, నీలో పరివర్తనను చూస్తున్నా, నీలో ఏడుపును చూస్తున్నా, నీలో తగ్గింపును చూస్తున్నా, నీలో కలిగినటువంటి మార్పు నేను చూస్తున్నాను కల్లారా. కాబట్టి నువ్వు అడుక్కునేవాడుగాను, దేహి అని అడిగేవాడు గాను, లేకపోతే వరుసలో ప్లేట్లు పట్టుకుని కూర్చునేవాడు గాను, పని మనిషి గాను, చెమట వచ్చేవాడు కాదు. నువ్వేదైతే పోగొట్టుకున్నావో అది మరలా తిరిగి నీకు ఇస్తున్నాను. కొట్టు చప్పట్లో దేవునికి మహిమ కలుగునుగాక. యేసయ్యా కనికర పూర్ణుడా, ప్రేమకు నిలయుడా, యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా, నీవే నా సంతోషగానము, సర్వ సంపదలకు ఆనందం. పాడాలే. యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా. చప్పట్లు. ఆమేన్ ఆమేన్. నా వలన ఏదియో ఆశించకయే ప్రేమించితివి, నన్ను రక్షించుటకు ఉన్నత భాగ్యము విడచితివి. నా వలన ఏదియో ఆశించకయే ప్రేమించితివి, నన్ను రక్షించుటకు ఉన్నత భాగ్యము విడచితివి. సిలువ మానుపై రక్తము కార్చి రక్షించితివి, శాశ్వత కృప పొంది జీవింతును ఇలా నీ కొరకే. సిలువ మానుపై రక్తము కార్చి రక్షించితివి, శాశ్వత కృప పొంది జీవింతును ఇలా నీ కొరకే. ఆమేన్. యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా, యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా. హల్లెలూయా. చెప్పొచ్చుగా గట్టిగా. కాబట్టి ఇప్పుడు పని మనిషిగా కాదయ్యా, అడుక్కునేవాడిగా కాదయ్యా, అందరిలా ప్లేట్ పట్టుకునేవాడిగా కాదయ్యా, నిన్నెట్ట నిలబెడతాను, పోగొట్టుకున్నవన్నీ మరలా ఇస్తాను అని ఆ జాలి కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన తండ్రి పోగొట్టుకున్నవన్నీ మరలా తిరిగి ఇచ్చేశాడు. కాబట్టి క్రీస్తునందు ప్రియులారా, మనం జ్ఞాపకం చేసుకోవాలి ఏంటంటే పశ్చాత్తాపం కలగాలి. ఏం కలగాల? కొన్నిసార్లు మనలో పశ్చాత్తాపం కలగదు. ఇంతగా వాక్యం చెబుతుంటామా? ఇంతగా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మీరు వింటుంటారా? విన్నంతసేపు మీ హృదయాల్లో, మీ మనసుల్లో ఒక పశ్చాత్తాపం, ఒక పరివర్తన కలుగుతుంటుంది. తర్వాత ఇంటికి వెళ్ళగానే మీ మనసుల్లో ఏముంటుంది చెప్పండి? మరలా కోపం, ద్వేషం, అసూయ, కఠినత్వం, మూర్ఖత్వం, అక్రమాలు, అన్యాయాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, ప్రతి విధమైన దోషములు, అర్థమవుతుందా? ప్రేమించలేని తనం, సహించలేని తనం, ఓర్చుకోలేని తనం, ఎన్నో మన జీవితంలో మరలా ఇవన్నీ చేయటం వల్ల ఆ దేవుడు ఏమవుతున్నాడో తెలుసా? మరలా చిలువ వేయబడుతున్నాడని వాక్యంలో రాయబడింది. ఏమవుతున్నాడంటే ఆయన మరలా సిలువగా వేయబడుతున్నాడు. నువ్వు అబద్ధం ఆడినప్పుడల్లా ఆయన సిలువ వేయబడతాడు. నువ్వు దొంగతనం చేసినప్పుడల్లా ఆయన సిలువ వేయబడతాడు. నువ్వు దేవుణ్ణి బాధపరిచినప్పుడల్లా, ఏ కార్యక్రమాన్ని బట్టి, ఏ పరిస్థితిని బట్టి నువ్వు లొంగిపోయి నువ్వు ప్రవర్తించిన ప్రవర్తన బట్టి ఆయన సిలువ వేయబడతాడు. ఒకసారి సిలువ వేయబడ్డాడు, చనిపోయాడు, అయిపోయింది. అయితే గమనించండి క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డ, నువ్వు అలా ఉండటానికి వీలు లేదు. కాబట్టి పశ్చాత్తాపంలో ఒక మంచి మార్పు కలగ. పశ్చాత్తాపంలో ఒక మంచి మార్పు కలుగుతుంది. కాబట్టి క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. రెండో విషయాన్ని నేను జ్ఞాపకం చేసి నేను వాక్యాన్ని ముగిస్తాను. చదువుదామా ప్రియ దేవుని బిడ్డలారా? 1వ రాజుల గ్రంథం 8వ అధ్యాయము 47వ వచన భాగాన్ని చదువుదాం. 1వ రాజుల గ్రంథం 8వ అధ్యాయము 47వ వచన భాగంలో ఒక చక్కటి మాట రాయబడుతుంది. ఆ మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. అమ్మ వింటున్నారా? ఏమి రాయబడిందని మనం ఆలోచన చేస్తే గమనించండి, తాము చేసిన 1వ రాజులు 8వ అధ్యాయం 47వ వచనం, తాము చేసిన దాన్ని మనసునకు తెచ్చుకొని, అమ్మా ఇదిగో ఇప్పుడు వస్తున్నాం లైన్లోకి. ఇంకా 1వ రాజుల గ్రంథం 8వ అధ్యాయము 47వ వచన భాగంలో రాయబడిన సంగతి ఏమి అనగా, ఇజ్రాయేలీలందరూ కూడా కూడి, ఇజ్రాయేలీలందరూ ఒక చోట చేరి దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవుని సన్నిధి ఎదుట నిలబడి వారు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం ప్రారంభించారు. అమ్మా, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం ప్రారంభించారు. ఏమని ప్రార్థన చేయటం ప్రారంభించారు? తాము చేసిన దానిని మనసునకు తెచ్చుకొని. అర్థమవుతుందా? ఏం చేశారంట వాళ్ళు? ఏమా చెప్పాలి చెప్పాలి పద్మ. వారు చేసిన దానిని మనసునకు తెచ్చుకొని, మనసునకు తెచ్చుకొని. ఇదిగో ఇప్పుడు ఈ ప్రశ్న, మీరు చేసిన దానిని మనసునకు తెచ్చుకొని. అర్థమవుతుందా? దేవునిని ఆరాధన చేయబోతున్న మనం, ఆయన యొక్క బల్లారాధనలో పాలుపంపులు పొందబోతున్న మనం తెలుసుకోవాల్సినటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏమనగా, గమనించండి, నువ్వేమి చేశావో మనసునకు తెచ్చుకో.
తప్పిపోయిన కుమారుడు మనసులోనికి తెచ్చుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు, పశ్చాత్తాప హృదయముతో తిరిగి వచ్చాడు. తిరిగి రాగానే, తండ్రి ఎదురుకు రాగానే ఆ పశ్చాత్తాప హృదయాన్ని చూసినటువంటి తండ్రి అతన్ని ప్రేమించాడు, క్షమించాడు. ఏదైతే పోగొట్టుకున్నాడో మరలా అన్ని తిరిగి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. అలాగనే ఇక్కడ ఇశ్రాయేలు అనబడిన వ్యక్తులు కూడా తిరిగినంత కాలం తిరిగారు, దేవునిని బాధపరిచారు, దేవుణ్ణి దూషించారు, అష్టారోతు సూర్య లేకపోతే చంద్ర నక్షత్రాలను ఆరాధన చేశారు, దేవునికి కోపాన్ని పుట్టించారు. కొంతకాలము తర్వాత వారు ఏం చేశారు, ఎలాంటి ప్రవర్తన చేశారో, ఎలాగ దేవుని దుఃఖపరిచారో, ఎలాగ దేవుని బాధపరిచారో అని వారు ఏం చేశారంట, మనసునకు తెచ్చుకున్నారు. ఈ యొక్క పగటి వేళ నువ్వేం చేసావో మనసులోనికి తెచ్చుకో. నేను చెప్పాల్సిన పనేమి లేదు, నీ మనసులోనికి తెచ్చుకో నువ్వేం చేసావో. ఒకసారి కళ్ళు మూసుకో, ఒకసారి కళ్ళు మూసుకో. ముయ్యండి అమ్మా, మీకే కదా చెప్పేది. మూసుకోండి, కళ్ళు మూసుకోండి. ఏంది ఎరమా మూసుకోమైంది? కళ్ళు మూయండి. కళ్ళు మూసుకొని ఇప్పుడు ఒక నిమిషం తెచ్చుకో, గుర్తు చేసుకో. కూర దొంగతనం చేసావో గుర్తు పెట్టుకో, దొంగ డబ్బులు తీసావో గుర్తు పెట్టుకో, నీ భర్త జేబులో నుంచి, బీరువాలో నుంచి, ఎక్కడి నుంచి తీసావో గుర్తుపెట్టుకో, తెచ్చుకో మనసులోకి. నీ భర్తని ఎడ తిడుతున్నావో గుర్తుపెట్టుకో. పై పైకి బావా మావ అంటావు, వీడు చస్తే బాగుండనంట. తర్వాత ఏం చేసావు మనసులోకి తెచ్చుకో, తెచ్చుకో. మా కళ్ళు మూయి, కళ్ళు మూయండి, అందరు కళ్ళు మూయాల. కళ్ళు మూసుకొని ఎవరికి వాళ్లే ఏకాగ్రతతో అడుగు, అడుగు. కళ్ళు మూసుకొని నీకు నీవే మననం చేసుకో. నీకు అర్థమవుతుంది నువ్వేం చేశావో. ఇశ్రాయేలీలు తాము చేసిన దానిని మనసునకు తెచ్చుకున్నారు. ఈ పగటి వేళ నీవు కూడా మనసునకు తెచ్చుకో, తెచ్చుకో, తెచ్చుకో. ఊరకనే దేవుని ఆరాధించడానికి రావటం లేదు. నీ మనసులోనికి తెచ్చుకొని, ప్రభువా ఇదిగో నా పరిస్థితి ఇలా ఉందని అడుగు దేవుణ్ణి. నిజమేనయ్యా, వాక్యం చెప్తుంటే నా హృదయం తెరవబడిందయ్యా. ఏదో ఏదో కాలయాపనగా నేనున్నాను, కానీ నా తండ్రి నా హృదయం తెరవబడిందయ్యా, నా మనసు తెరవబడిందయ్యా అని అడుగు దేవుని సన్నిధిలో. నీ హృదయాన్ని తెరచు, నీ మనసులోనికి తెచ్చుకో. తెచ్చుకో, తెచ్చుకో.
నా వేదనలో వెదకితిని. ఎదుకు దేవుని సన్నిధిలో. శ్రీయేసుని పాదాలను నా మనసులో కోరితిని, నీ రూపమునే దీనుడనై, నీ రూపమునే దీనుడనై నా వేదనలో వెదకితిని. మనసులోకి తెచ్చుకోమా. మైండ్ అంతా. నా వేదనలో వెదకితిని శ్రీయేసుని పాదాలను నా మనసులో కోరితిని, నీ రూపమునే దీనుడనై, నీ రూపమునే దీనుడనై నా వేదనలో వెదకితిని. ఆ నా వేదనలో వెదకితిని శ్రీయేసుని పాదాలను నా మనసులో కోరితిని, నీ రూపమునే దీనుడనై, నీ రూపమునే దీనుడనై నా వేదనలో వెదకితిని. నీ హస్తములో నిదురింపజేయుమా, నీ ప్రేమలో లాలించుమా, నీ హస్తములో నిదురింపజేయుమా, నీ ప్రేమలో లాలించుమా, ఓదార్చుము యేసుగంధకం నీ కృపలో నా ప్రభువా, ఓదార్చుము యేసుగంధకం నీ కృపలో నా ప్రభువా, నా వేదనలో ఎదకితిని. ఆ మనసులకు తెచ్చుకున్నావు కదా, నువ్వేమై ఉన్నావో మనసులో నువ్వు తెచ్చుకున్నావుగా. ఆనాడు ఇశ్రాయేలీలు వారేమై ఉన్నారో, దేవునిని ఎలాగ బాధపరిచారో, విగ్రహారాధన ఎలా చేశారో, దేవుణ్ణి ఎలా అవమానపరిచారో, అన్యులతో సహవాసం ఎలా చేశారో, ఎలాగ దేవుణ్ణి చూడండి దుఃఖపరిచి పొలిమేరలను దాటి ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించారు. వాళ్ళకి అర్థమయ్యి వాళ్ళు ఏం చేశారు తెలుసా? పశ్చాత్తాప హృదయముతో దేవుని సన్నిధిలోనికి వచ్చిన వాళ్ళు తామును తామును మనసులోనికి ఏం చేశారు వాళ్ళు? మనసులోనికి తెచ్చుకున్నారు వారు చేసినటువంటి అన్యాయము. కళ్ళు మూసుకొని ప్రభు సన్నిధిలో ప్రియదేవులారా ఆరాధన చేద్దాం. ప్రభువా నన్ను బలపరచయ్యా, ప్రభువా నన్ను క్షమించయ్యా, ప్రభువా నన్ను ఆదరించయ్యా అని దేవుని సన్నిధిలో మనం ఆయన్ని అడుగుదాము.